గొప్ప దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కనుక మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మీకు ప్రత్యేక ప్రార్థనా అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి దాన్ని బట్టి మనందరం కలిసి ప్రార్థన చేసుకుని ఆధ్యాత్మిక జీవితంలో బలపరుచుకుందామండి. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచుచున్న దేవాతి దేవుడవు నీవే ఉన్న స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజానికి వందనాలు. కుడి కానీ ఎడమ కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయాన్ని మేము నాయన సరి చేసుకున్నట్టు మాకు నేర్పించండి ప్రభా. సహాయకుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిత్యమున్న తండ్రి మమ్మల్ని కంటికి కనురెప్పలాగా కాపాడుచున్న తండ్రి నాయన, మమ్మల్ని తండ్రి భద్రపరుస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ చిత్తానికి ప్రభ మేము లోబడుట మాకు నేర్పించండి. నీ అతిక్రమములను తుడిచివేయుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకుంటున్నానని మాట్లాడుచున్న మా పాపములను ఒప్పుకొనుట మాకు నేర్పించండి అయ్యా. నాయన స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మా ప్రవర్తన అంతటిలో మేము ఒప్పుకున్నట్లయితే మా త్రోవలను సరళపరుస్తానని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేను, నీ తల వెంట్రుకలు నిన్ను ఎత్తుకుని వాడును నేనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నేను చేసి ఉన్న ప్రభా నా తండ్రి చంకబెట్టుకుని వాడు నేనే, నిన్ను ఎత్తుకుని వాడు నేనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నా తల్లి గర్భంలో నన్ను రూపించక మునిపోయిన మమ్మల్ని ఎరిగిన దేవుడు నాయన. సమస్తమును మా పట్ల నా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించిన తండ్రి మేము నాయన నడుచుకునే కృపను దయచేయి. నా నీతికి ఆధారమగు దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. నాయన జ్ఞాపకం చేసుకుంది నాయన. నువ్వు చెందిన దెబ్బల చేత మాకు స్వస్థతనిస్తానని మాట్లాడు చెల్లు నా ప్రభానికి వందనాలు. పర్వతాలు తొలగిపోయినను, మెట్టలు దత్తరిల్లిపోయినను నా కృప నిన్ను వీడిపోదని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అని మాట్లాడుచున్న దేవుడైన యెహోవా నాకు నేను ఉపదేశములు చేయుదును, నీవు నడవలసిన త్రోవలను నిన్ను నడిపించదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. మేము నడవలసిన త్రోవ ఏంటో మాకు చూపించగలిగిన దేవుడు నాయన. నేను మేము ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, మా యొక్క స్థితిగతులు ఏమిటై ఉన్నాయో జ్ఞాపకం చేసుకుని నడిపించుకొనుకున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవెనకరముగు వర్షము కురియు వరకు నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి. అంత్య దినమునందు నాయన మనుషుల మీద నీ ఆత్మను కుమ్మరించదని మాట్లాడుచున్నావయ్యా. నీ ఆత్మ సంచారం మా మీద ఉంచండి. నీ కృపావాక్కుల చేత మమ్మల్ని బలపరచండి నాయన. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా మీరు మాతో ఉండండి నాయన. నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మేము ఉండుటకు సహాయం దయచండి.
నువ్వు మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావయ్యా. నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరుస్తున్నావయ్యా, నీకు వందనాలు. ఈ లోక విషయంలో నాయన మేము నాయన నా తండ్రి మాన్యులు కాక ఆత్మ విషయంలో తీవ్రత కలిగి జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా కంటి పాపలు విశ్రమింపకుండానట్లు కన్నీరు విడిచి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. మన ప్రార్థన స్థితిగతులను మారుస్తుంది ప్రభా. ప్రార్థన ప్రభ ప్రతి ఒక్క నాయన దోషములను కొట్టివేయబడుతుంది ప్రభా. ప్రార్థన శక్తినిస్తుంది నాయన, బలాభివృద్ధినిస్తుంది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో సంతోషముతో నా తండ్రి నాయన. నాయన మమ్మల్ని జీవించే కృపను అనుగ్రహిస్తాను నాయన. కన్నీటితో విట్టువాడు సంతోషకరమైన పంటను కోయదు.